Hi friends, welcome to Telugu Muchatlu channel. South star heroine Keerthy Suresh పెళ్లి చాలా ఘనంగా జరిగింది. పెళ్లి డేట్ను ముందు నుంచి సీక్రెట్గా ఉంచుతూ వచ్చిన కీర్తి సురేష్ తాజాగా తన సోషల్ మీడియాలో పెళ్లి ఫోటోలను షేర్ చేసి అభిమానులకు షాక్ ఇచ్చింది. తన లాంగ్ టైం బాయ్ ఫ్రెండ్ అయిన ఆంటోనీ తటిల్ను ప్రేమ పెళ్లి చేసుకుంది కీర్తి. గోవా వేదికగా ఈరోజు వీరి వివాహ వేడుక ఇరు కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల మధ్య జరిగింది. హిందూ సాంప్రదాయ పద్ధతిలో కీర్తి సురేష్ వివాహం జరిగినట్లు తెలుస్తుంది. అలాగే క్రిస్టియన్ పద్ధతిలో కూడా పెళ్లి జరగనుందని టాక్ అయితే వినిపిస్తుంది. ప్రస్తుతం కీర్తి సురేష్ పెళ్లి ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక వీటిని చూసిన పలువురు సినీ అభిమానులు, ప్రముఖులు, నెటిజన్స్ కొత్త జంటకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా ఈ ఏడాది దీపావళి రోజున ఆంటోనీ తటిల్తో తన ప్రేమ విషయాన్ని బయటపెట్టింది కీర్తి సురేష్. 15 ఏళ్ల తమ స్నేహబంధం ఇకపై జీవితాంతం కొనసాగుతుంది అని ఇద్దరు కలిసున్న ఫోటోని షేర్ చేసింది. ఇక ఆ తర్వాత పెళ్లి పనుల్లో భాగంగా తిరుమల శ్రీవారిని కూడా దర్శించుకుంది కీర్తి సురేష్. ఇక ఇప్పుడు పెళ్లి చేసుకుని తన జీవితంలో కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టింది. కాగా మలయాళ ప్రముఖ నిర్మాత సురేష్ అలాగే నటి మేనకల కూతురైన కీర్తి సురేష్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. తెలుగు, తమిళం, మలయాళ భాషలో స్టార్ హీరోయిన్గా క్రేజ్ సంపాదించుకుంది. ఇక మహానటి సినిమాతో ఉత్తమ జాతీయ పురస్కారం కూడా అందుకుంది. మొత్తానికి ప్రియుడితో పెళ్లిపీటలెక్కిన కీర్తి సురేష్కి కంగ్రాచులేషన్స్. మీరు కూడా కీర్తి సురేష్కి విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. ప్రస్తుతం కీర్తి సురేష్ సోషల్ మీడియాలో షేర్ చేసిన తన పెళ్లి ఫొటోస్ అయితే నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.